Hi friends, welcome to me Tirupathi ammayi Kalpana Suresh. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారు? కామెంట్ అయితే చేయండి. మీరందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా అయితే భగవంతుని అయితే ప్రార్థిస్తున్నాను. కొత్తగా నా ఛానల్ చూసేవారు ప్లీజ్ Subscribe చేయండి. పక్కనే బెల్ సింబల్ ఉంటుంది, ఆల్ అని క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. ఈరోజు ఏమంటే ఉన్నట్టుండి వీడియో స్టార్ట్ చేసేసాను. ముఖం అంతా పీల్చుకుపోయింది, నిద్ర లేదు. నాలుగున్నరకు లేసాను. ఎందుకంటే పైన మిద్ది పైన తాళమందిరం పెడతా ఉన్నారని లేసాను సిక్స్ థర్టీ సెవెన్ థర్టీ కానీ. అలానే ఈరోజు మా నాన్న మా పిన్నమ్మ ఇద్దరు నోములు సాంగ్యం ఎత్తుకొని వస్తున్నారు తని తనిగా. నాన్న ఇప్పుడు వస్తాడు, పిన్నమ్మ మూడు గంటలకు వస్తుంది. ఇద్దరు ఇస్తున్నారు. వాళ్ళ కోసం అయితే వంట అయితే చేస్తున్నాను. ఏమేమి చేస్తున్నానో చూపిస్తాను. రైస్ అయితే పెట్టేశాను. వడ కోసం పప్పు, నేను రాయి జావ తాగుదామని పెరుగు పోసి పెట్టాను. చికెన్ కోసం మసాలా, రసం కోసం చింతపండు నానబెట్టాను. చికెన్ తెచ్చున్నారు. అనప అనప గింజలు వేసి చికెన్ చేస్తాను. ఇంక ఇవి చేయాలి. ఇవే ప్రిపరేషను. సింపుల్గా టైం ఉంటే పాయసం చేద్దాం అనుకుంటున్నాను, కానీ తొందర తొందరగా చేయాలి. లెవెన్ అయిపోయింది టైము. ఇంకైతే స్టార్ట్ చేసేసాను. అన్నం పెట్టేశాను. స్టవ్ ఖాళీగా ఉన్నిందని వాళ్ళకి పనోళ్ళకి టీ ఎత్తుకెళ్ళాను. ఇంకా వాళ్ళకి టీ ఇచ్చే లోపల అన్నం అన్న పొంగు వస్తుంది కదా అని పెట్టేసి టీ ఇచ్చేసి వచ్చాను. ఇంకా చకచకా రసం ఒక పక్క పెట్టేసి రసం అయిపోయే లోపల వడపప్పు మిక్సీకి వేసుకోవాలి. ఇంకా చికెన్ రెడీ చేసుకోవాలి. ఇవన్నీ చేసుకొని వంట చేసేది అయితే చూపిను, ఏం చేశానని మళ్ళీ చూపిస్తాను ఫ్రెండ్స్. ఓకే బాయ్, మళ్ళీ కలుస్తా. ఇంకా వంట అయ్యేసరికి మా నాన్న అయితే వచ్చేసినారు. ఇంకా బక్కీలలో తెచ్చాడు. ఏమేమి తెచ్చినాడు అని కూడా చూపిస్తా. ఇంత లోపల మా మ్యాక్స్ గాడు చూడండి నిద్రపోతా ఉన్నాడు దివానా కింద వచ్చేసినాడు. వాళ్ళ తాత వస్తే అదొక ఆనందం అన్నమాట. ఇంకా ఎగురుతూ ఉన్నాడు. ఇంకా కాసేపు వాడిని పట్టుకొని ముద్దులాడితే అప్పుడు వదులుతాడు. ఇంకా వాడి పాటికి వాడు ఆడుతున్నాడు కదా. ఎంత ఫస్ట్ అయితే భోంచేసేస్తే మళ్ళీ కావాలంటే ఇస్తూ అని చెప్పినాను. ఇంకా వేడివేడిగా వడలైతే వేస్తుంటే నానైతే తిన్నాడు. తర్వాత అన్నము చెప్పాను కదా, చికెన్ కర్రీ అవన్నీ. వడల్లో మీరు ఎంతమంది చికెన్ తింటారో నాకు కామెంట్ అయితే చేయండి. మేమైతే చాలా ఇష్టము వడలు, చికెన్ అయితే సూపర్గా ఉంటుంది. ఉద్ది వడలండి. పప్పు కూడా చూపించాను కదా, మర్చిపోయినాను. ఇదిగోండి నానైతే ఏమేమి తెచ్చాడో చూపిస్తాను. కజ్జికాయలు, పబ్బిళ్ళలు, నిప్పట్లు రెండు రకాలవి, బెల్లం నిప్పట్లు, చక్కెర నిప్పట్లు, అరటి పండ్లు, చీర అయితే నాకు అమౌంట్ ఇచ్చాడు, నేనే తీసుకునేసాను. ఇంకా పూలు, పండ్లు, పసుపు, కుంకుమ, బొందారము ఇవన్నీ తెచ్చారు, కమలా పండ్లు అని. ఇది అప్పుడు ఫస్ట్లో అయితే షూట్ చేయలేదు, అందరం తినేసినాక ఇప్పుడు ఈవినింగ్ అన్నమాట. ఈవినింగ్ ఎందుకంటే మా పిన్నమ్మ వచ్చి ఈవినింగ్ వచ్చిందనమాట. ఆమె పనికి వెళ్తుంది, పనికి వెళ్ళేసి వచ్చినాక మా పిన్నమ్మ వచ్చింది. ఇంకా ఆమె కోసం అయితే వేడి వేడిగా వడలేసాను. నేను అందరికీ వేడివేడిగా వడలు వేసి వేడివేడిగా తింటేనే బాగుంటుందని వచ్చినప్పుడు బాండీలు పెట్టి వేడిగా వేసిస్తాను. అందుకే మా పిన్నమ్మ వచ్చిందని ఆమె కోసం అయితే వేస్తున్నాను. ఇంకా అన్నము ఇవన్నీ అయిపోవచ్చిందని చూపిస్తున్నాను. మార్నింగ్ అయితే చూపిలేదు కదా, వంట అయిన తర్వాత చూపిస్తానన్నాను కానీ చూపిలేదు. ఇదిగోండి వడలు అయితే వేగుతున్నాయి. ఆయిల్ కొంచెమే వేసాను, మళ్ళీ వేస్ట్ అయిపోతుంది కదా అనేసి కొంచెం కొంచెం ఆయిల్లోనే వేస్తూ ఉంటే మా వారికి కానీ పిల్లలు కానీ అలానే తింటారు. పిల్లలు అంటే పెద్దోడు లేడండి, చిన్నోడు ఒక్కడే ఉన్నాడు. ఇంక ఇవన్నీ మళ్ళీ నేనేం చేశానంటే పార్సల్ ఇచ్చి పంపించాను పెద్దోడికి. పబ్బిళ్ళలు అవన్నీ పార్సల్ కట్టి ఇచ్చి పంపించాను. ఇంతలో మా పిన్నమ్మకి కాఫీ కూడా పెట్టించాను. ఇది మా పిన్నమ్మ అయితే తెచ్చిందండి చీర, జాకెట్టు నన్ను తీసుకెళ్ళే తీయించింది. ఇంకా పసుపు కుంకుమ అవన్నీ ఆమె తీసికూడదని నువ్వే తీసుకోమ్మా అని చెప్పింది. మళ్ళీ మిక్చరు, స్వీట్లు అవన్నీ ఆమె అయితే తీసుకువచ్చింది. పూలు, పండ్లు అన్నీ ఆమె తీసుకొని వచ్చింది. ఇదిగోండి మా పిన్నమ్మ తెచ్చిన Sara అయితే ఇదండి. నాకైతే ఇద్దరు ఇచ్చారు ఈసారి. మా అమ్మ వాళ్ళ చెల్లి అండి, పిన్నమ్మ అంటే మా అమ్మ వాళ్ళ చెల్లి, చిన్న చెల్లి. ఇంతకుముందు పెద్ద చెల్లి కూడా ఇచ్చిందని ఇంకో ఛానల్లో చెప్పాను. ఇప్పుడు చిన్న చెల్లి ఇచ్చింది. ఈమె నన్ను అమ్మలాగా చూసుకుంటుందండి. అమ్మ లేకపోయినా కూడా అమ్మలాగా చూసుకుంటుంది. అదేలాగా నాన్న కూడా నాకు ప్రతి సంవత్సరం ఇస్తాడు. ఆయన ఉన్న రోజులే కదండి. ఇంకా ఇదిగోండి మా పిన్నమ్మ తెచ్చి, నాకు మల్లెపూలు అంటే చాలా ఇష్టము, అందుకని మల్లెపూలే తెచ్చారు ఇద్దరు. ఇంకా గాజులు, పసుపు కుంకుమ అయితే నేనే తీసుకున్నాను. అమ్మ పిన్నమ్మ డబ్బులు ఇచ్చేసింది. ఇంకా గా అవి తీసుకున్నా. ఇంకా పూలు, పండ్లు, స్వీట్లు అయితే ఆమె తెచ్చింది. ఇప్పుడు కాలంలో అయితే వాళ్ళ అక్క చనిపోయింది కదా, అంటే మా అమ్మ చనిపోయినాక చెల్లెళ్ళు అనేవాళ్ళు ఎవ్వరు పట్టించుకోరు. అయినా కానీ ఈమె ప్రతిరోజు ఫోన్ చేస్తుంది, ప్రతిరోజు మాట్లాడుతుంది, ఎట్లా ఉన్నావు ఏమని. ఏమన్నా నాకు హెల్త్ ప్రాబ్లం అయినా, మా ఆయనకి హెల్త్ ప్రాబ్లం అయినా వస్తుంది, చూసుకుంటుంది పిల్లలకి కానీ మమ్మల్ని కానీ. నేను ఫస్ట్ ఎత్తుతాను, ఏదైనా ఇబ్బంది అయితే ఆమెకే ఫోన్ చేస్తా, అమ్మ పలానా ఇబ్బంది మా అంటాను, వచ్చేస్తుంది.
చీర అయితే నన్ను తీసుకెళ్ళి తీయించింది. నాన్న వచ్చి డబ్బులు ఇచ్చాడు. నేను మీషోలో ఆర్డర్ పెట్టి తీసుకున్నాను. చీర చూడండి బాగుంది. నాకు నచ్చిన చీర తీసుకోమనింది, నేను ఇది అదే తీసుకున్నాను. ఇంక ఇవన్నీ చూపిస్తున్నాను మీకు ఏమేమి తెచ్చిందా అని.
మీ ఇళ్ళల్లో ఎప్పుడు ఇస్తారండి? మాకైతే నోముల పండగ తర్వాత ఈ విధంగా ఆడబిడ్డలకైతే Sara అయితే ఇస్తారండి. అందరూ ఇంకా నాన్న కజ్జికాయలు పబ్బిళ్ళు అవి తెచ్చాడని పిన్నమ్మ వచ్చి స్వీట్లు తెచ్చింది. స్వీటు కారాసు అవి తెచ్చింది. ఇంతే కాదండి, వచ్చినప్పుడంతా ఏదో ఒకటి పిల్లలకి తినేదానికైతే తెస్తుంది. స్వీట్స్ అవి పండ్లు ఏదో ఒకటి ఆమె ఆమె శక్తి కొద్దీ తెచ్చి పెడతా ఉంటుంది. నేను అరుస్తాను, నువ్వు ఒక్కటే కదా సంపాదించేది ఎందుకని. ఆమె వినదు. అయినా కూడా పిల్లలు చే ఇంటికి వచ్చేటప్పుడు ఎట్లా వచ్చేది ఉత్త చేతులతో అనేసి ఏదో ఒకటి తీసుకొని వస్తూ ఉంటుంది. చీర వచ్చి నాకు చాలా నచ్చిందండి. సేమ్ ఇదేలాగా మా పిన్నమ్మ కూడా చీర ఎత్తుకునింది. రెండు చీరలు రెండు శుభమస్తులు తీసుకున్నాము. ఇంకోసారి అయితే శారీస్ కూడా చూపిస్తాను. మా మా పిన్నమ్మ అయితే కట్టేసింది, నేను ఇంకా కట్టలేదు. మా పిన్నమ్మ గృహప్రవేశానికి కట్టుకునింది, సూపర్గా ఉన్నింది శారీ అయితే. ఇంకా మా పిన్నమ్మ తినేసి కాఫీ తాగేసి అయితే రెడీగా కూర్చోంది వెళ్ళాలనేసి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ Subscribe చేయండి ఫ్రెండ్స్. తప్పకుండా ఇంక మీదట కంటిన్యూగా పెడతాను వీడియోస్. వీడియో ఎలా ఉందో చెప్పాలి ఖచ్చితంగా. బాయ్.